Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి మహిళకు రోజువారీ పనుల్లో ఎంతగానో ఉపయోగపడే బ్రహ్మాండమైనటువంటి కిచెన్ టిప్స్ అనేవి ఈ రోజు వీడియోలో మీ ముందుకు తీసుకుని వచ్చానండి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి. ఈ సింపుల్ టిప్స్తో ఎవరి సహాయం లేకుండా ఇంట్లో పనులన్నీ కూడా ఈజీగా చేసుకోవచ్చండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ కనుక ఆన్ చేసినట్లయితే నేను చేసేటటువంటి కొత్త కొత్త వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ ఏంటో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము పూజలప్పుడు ఇంకా మనము పండుగలప్పుడు కూడా ఇలా కుంకుమని ఎక్కువ మొత్తంలో తెచ్చి పెట్టుకుంటూ ఉంటాం కదండి, పూజ కోసం వాడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు కుంకుమ అనేది ఎక్కువ రోజులు నిలవ ఉండటానికి, ఇంకా కుంకుమ అనేది మంచి సువాసన అనేది రావటానికి ఒక సింపుల్ టిప్ ఉందండి. అదేంటంటే మనకి జవ్వాది పౌడర్ అని చెప్పి పూజ స్టోర్స్లోను లేదంటే ఆన్లైన్లోనూ దొరుకుతూ ఉంటుందండి. ఈ జవ్వాది పౌడర్ సువాసన అనేది మనకి మంచి పరిమళభరితంగా ఉంటుందండి. మనము కుంకుమలో ఇలా కొద్దిగా జవ్వాది పౌడర్ని తీసుకుని ఆ కుంకుమలో వేసుకుని కుంకుమ అంతా కూడా కలుపుకున్న తర్వాత మనకి కుంకుమ అనేది మంచి సువాసన భరితంగా ఉంటుందండి. మనము నుదుటిని పెట్టుకున్నా కానీ లేదంటే దేవుడి పూజల్లో వాడినా కూడా మనకి పొద్దుట నుంచి సాయంత్రం వరకు మంచి సువాసన అనేది పూజా మందిరం నుంచి వస్తూ ఉంటుందండి. తర్వాత కుంకుమ పురుగు పట్టకుండా ఉండాలంటే మనము కుంకుమ బాక్స్లో కానీ లేదంటే ఇలాగ చిన్న కుంకుమ భరణిలో కానీ వేసుకుని పెట్టుకుంటూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఈ కుంకుమ భరణి అడుగు భాగంలో ఒక కర్పూర బిళ్ళను వేసి తర్వాత మనము కుంకుమ కనుక పైన వేసి ఇలా స్టోర్ చేసుకున్నామనుకోండి, మనకి కుంకుమ అనేది పురుగు పట్టకుండా చాలా ఎక్కువ రోజులు అనేది నిల్వ ఉంటుందండి. ఈ టిప్ అందరికీ ఉపయోగపడుతుందండి. టిప్ నచ్చితే ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము చపాతీలు కానీ లేదంటే పూరీలు కానీ చేయాలంటే మనకి ఒక్కొక్కసారి చాలా విసుగ్గా ఉంటుంది, చాలా టైం కూడా ఎక్కువగా పట్టేస్తుందని చెప్పి మనము చపాతీలు చేయడానికి ఎక్కువగా ఇష్టపడకుండా ఉంటాం కదండి. ఈ సింపుల్ టిప్తో కనుక చపాతీలు కనుక చేశారంటే చపాతీలు ఎన్నైనా సరే ఎంతమంది చుట్టాలు వచ్చినా కానీ ఒక్కరే ఈజీగా సులువుగా చేసుకోవచ్చండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో మనకి తగినంత ఉప్పు, తర్వాత కొద్దిగా అంటే ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని తర్వాత మనకి గోధుమ పిండి తీసుకుని ఎంత అవసరమవుతుందో అంటే ఒక కప్పు కానీ 2 కప్పులు కానీ మనకు ఎంత పిండి అవసరమవుతుందో అంత పిండి వేసుకుని తగినన్ని నీళ్లు పోసుకుని మనం ఇలాగ స్పూన్తో మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. పిండి ఇలా కలిసిన తర్వాత మనకి ఇలాగా పీలర్ కానీ లేదంటే మనకి ఇలా మ్యాషర్ కానీ ఉంటుంది కదండి, దాన్ని తీసుకుని మనం పిండి అంతటికి కూడా ఇలా మనం ఒత్తుతా కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కలుపుతున్నట్లయితే మనకి పిండి అంతా కూడా చాలా బాగా కలుస్తుందండి, మృదువుగా కూడా తయారవుతుంది. మనము చెయ్యి పెట్టి కలపకుండానే ఇలాగా సింపుల్గా పిండిని ఈజీగా కలుపుకోవచ్చు. తర్వాత ఆయిల్ ప్యాకెట్ కవర్ కానీ లేదంటే ఇలాగా ఏదైనా డీమార్ట్లో మనం ఫుడ్ తెచ్చుకున్నప్పుడు ఇలాంటి కవర్స్ వస్తాయి కదండి, ఆ కవర్ని ఇలా మధ్యలోకి కట్ చేసి తర్వాత ఒక కవర్ మీద ఇలా కొద్దిగా ఆయిల్ అప్లై చేసి మనం కలుపుకున్నాం కదండి. పిండిని ఇలాగా చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకుని మనము ఇలా కవర్ మీద పెట్టుకున్న తర్వాత మరొక కవర్ కట్ చేసుకున్నాం కదండి, ఆ కవర్ని ఇలాగా కవర్ మీద వేసుకుని ఇప్పుడు మనము ఇలా మ్యాషర్ ఉంటుంది కదండి, ఆ మ్యాషర్తో మనము ఆ కవర్ మీద ఇలా చుట్టూ కూడా రౌండ్గా ఒత్తినట్లయితే మనకి చపాతీ అనేది చాలా పలచగా వస్తుందండి.
బొబ్బట్లు
మనం చేసుకున్నప్పుడు మనకి ఎంత అయితే పలచగా వస్తాయో అంత పలచగా చపాతీలు అనేవి వస్తాయండి. తర్వాత మనము చెయ్యి పెట్టి చపాతీలని చేయకుండా మనకి ఈజీగా ఎలాగా సింపుల్గా మనము ఎన్ని చపాతీలైనా సరే ఎంతమంది చుట్టాలు వచ్చినా సరే ఇంటికి ఈజీగా ఎలా చపాతీలు చేసుకోవచ్చండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా వత్తడం వల్ల మనకి చపాతీలు అనేవి చాలా పలచగా వస్తాయండి. ఒకవేళ కనుక చపాతీ అనేది రౌండ్గా రాకపోతే ఏదైనా డబ్బా మూతను కానీ లేదంటే బాక్స్ మూతను కానీ తీసుకుని చపాతీ మీద కనుక మనం ఒత్తినట్లయితే చుట్టూ ఉన్న పిండిని తీసేసామనుకోండి, చపాతీ అనేది చాలా రౌండ్గా వస్తుందండి. తర్వాత పెనం అనేది బాగా హీట్ ఎక్కిన తర్వాత మనము ఆ పెనం మీద ఇలా చపాతీ కాల్చామనుకోండి, చపాతీ అనేది చాలా బాగా వస్తుందండి. తర్వాత మనం ఆయిల్ వేసాం కదండి పిండిలో కలిపినప్పుడు, అలాంటప్పుడు మనము చపాతీ మీద ఎక్కువగా ఆయిల్ వేయాల్సిన అవసరం కూడా ఉండదండి, కొద్దిగా ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం రెండు వైపులా ఇలా కాల్చుకుంటే చపాతీ అనేది చాలా మృదువుగా పొరలు పొరలుగా వస్తుందండి. ఇక్కడ నేను ఇంకొక చపాతీ కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా ఈజీగా మనము చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో చపాతీ పీట ఇంకా చపాతీ కర్ర లేకుండా మనం ఈజీగా ఇలా సింపుల్ పద్ధతిలో చపాతీలు చేసుకోవచ్చండి. ఎంతమంది చుట్టాలు వచ్చినా కూడా మనము లేదంటే ఎన్ని చపాతీలు చేయాలన్నా, పూరీలు చేయాలన్నా, పుల్కాలు చేయాలన్నా ఇలా కనుక చేసామనుకోండి మనకి ఎక్కువ శ్రమ లేకుండా విసుగు లేకుండా కూడా ఉంటుంది. ఇలా తయారు చేసుకున్నటువంటి చపాతీలు అనేవి ఎక్కువసేపు మనకి చాలా మెత్తగా కూడా ఉంటాయండి. ఇలా చూడండి, ఇక్కడ నేను చపాతీలను ఇలా ఫోల్డ్ చేసి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇలా తయారు చేసుకున్న చపాతీలు మనము జర్నీస్లో కూడా మనము తీసుకుని వెళ్ళొచ్చండి. ఇలా సింపుల్ పద్ధతిలో ఈజీగా తక్కువ టైంలో మనము ఎవరి సహాయం లేకుండా చపాతీలను కానీ పూరీలు కానీ పుల్కాలు కానీ చేసుకోవచ్చండి. టిప్ యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము ఇడ్లీ పిండి కానీ దోశల పిండి కానీ ఒక 4-3 రోజుల వరకు కూడా రుబ్బి పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. అలాంటప్పుడు పిండి అంతా కూడా మనం తెల్లారికి పులిసిన తర్వాత కొద్ది పిండిని ఇలా వేరే గిన్నెలో వేసుకుని మిగిలిన పిండి అంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా. అలాంటప్పుడు ఫ్రిడ్జ్లో పిండి అనేది పులిసిపోకుండా ఉండటానికి, పిండి అనేది 4 రోజులు వాడినా కూడా ఫ్రెష్గా ఉండడానికి ఇలా ట్రై చేయండి. మనకి తమలపాకులు ఉంటాయి కదండి, ఆ తమలపాకును ఒకదాన్ని తీసుకుని ఇలా తమలపాకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న పిండిలో కనుక వేసి మొత్తం పిండి అంతా కూడా కలిపామనుకోండి, పిండి అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది. మన పిండి పులిసిపోకుండా కూడా ఉంటుంది. పిండి 4 రోజుల తర్వాత వాడినా కూడా మనకి పిండి అనేది చాలా ఫ్రెష్గా ఉంటుందండి.
ఇలా గిన్నెలో పెరుగుతోడు పెట్టుకుని వాడుకుంటూ ఉంటాం కదండి.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము ఒక్కొక్కసారి మనం ఫ్రిడ్జ్లో పెట్టకుండా మనం మర్చిపోతూ ఉంటాం కదండి.
ఆ పెరుగు అనేది వాడగా వాడగా గిన్నె అడుగు భాగానికి చివరికి వచ్చేసిన తర్వాత
అలాంటప్పుడు పెరుగు పులిసిపోయిందని పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి ఇలా మిగిలిపోయినటువంటి పెరుగుతో మనం కనుక రుద్దామనుకోండి మనకి ఇత్తడి రాగి సామాన్లు అనేవి చాలా మెరుపనే వస్తాయండి.
మనము పూజకు వాడే సామాగ్రి ఇత్తడి, రాగి సామాన్లు ఉంటాయి కదా, ఆ సామాన్లని.
తర్వాత మంచి షైనింగ్ కూడా ఉంటాయి. ఒక వారం రోజుల వరకు ఈ షైనింగ్ అనేది అలాగే ఉంటుందండి. ఈసారి కనుక పెరుగు కనుక మిగిలితే కనుక మీరు ఇలా ఈ సామాన్లు రుద్ది చూడండి, మెరుపు అనేది మీరే చూస్తారు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము ఇలాంటి షాపింగ్ బ్యాగ్స్ని ఎక్కువగా మనము ఏదైనా సరుకులు తెచ్చుకోవడానికి కానీ లేదంటే కూరగాయలు తెచ్చుకోవడానికి కానీ మార్కెట్కి పట్టుకెళ్తూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఈ సంచిని మనము హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని పట్టుకెళ్ళాలనుకున్నప్పుడు ఇలా మడత పెట్టామనుకోండి, మనకి హ్యాండ్ బ్యాగ్లో ఎక్కువగా ప్లేస్ ఆక్యుపై చేసుకోకుండా పట్టుకెళ్ళొచ్చండి. ముందుగా సంచిని మనము మధ్యలోకి నిలువుగా మడత పెట్టాలండి. తర్వాత మనము సంచి కింది భాగాన్ని ఇలాగా వీడియోలో చూపించిన విధంగా మధ్యలోకి ఫోల్డ్ చేయాలండి. తర్వాత పై భాగాన్ని కూడా మనము ఇందాక మడత పెట్టాం కదండి కింది భాగము, దాని మీదకి వచ్చేలాగా ఇలా వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేయాలండి. తర్వాత దానికి ఉండేటటువంటి హ్యాండిల్స్ ఉంటాయి కదండి, హ్యాండిల్స్ని మనము ఇలాగా బ్యాగ్లోకి ఇన్సర్ట్ చేయాలండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ట్రై చేశారనుకోండి, ఈ చిన్నగా మడత పెట్టినటువంటి బ్యాగ్ని మనము ఈజీగా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని తీసుకుని వెళ్ళొచ్చండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము కొబ్బరికాయను కొట్టిన తర్వాత కొబ్బరి అంతా వాడిన తర్వాత ఆ కొబ్బరి పెంకుల్ని పడేస్తూ ఉంటాం కదండి. ఈ కొబ్బరి చిప్పల్ని పడేయకుండా ఈసారి ఇలా ట్రై చేయండి. ఇలా మనకి కొబ్బరి చెప్పకు హోలున్న కొబ్బరి చెప్పును ఒక దాన్ని తీసుకుని దాంట్లో మనము ఇలా కొత్తిమీరను కానీ పుదీనాను కానీ కరివేపాకును కానీ ఇలా కడిగామనుకోండి, కింద హోల్ నుంచి మనకి మట్టి అనేది లేదంటే డస్ట్ అనేది ఈజీగా క్లీన్ అయిపోతుంది. తర్వాత మనం అది కూరలో వాడుకోవచ్చండి. టిప్ యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము కత్తెరలను వాడగా వాడగా మన కత్తెరలు అనేవి పొద్దున తగ్గిపోతూ ఉంటాయండి. మనము ముఖ్యంగా పాల ప్యాకెట్లు కట్ చేయడానికి ఎక్కువగా కత్తెరలు మార్నింగ్ కట్ చేస్తూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఆ కత్తెరలు అనేవి ఒక్కొక్కసారి పొద్దున పోయి మనకి అవి కట్ చేసినప్పుడు కట్ అవ్వక మనకి చాలా ఇబ్బంది అవుతుంది. అలాంటప్పుడు కత్తెర అనేది ఈజీగా ఇంట్లో పొదునుగా రావటానికి ఇలా ట్రై చేసి చూడండి. మనం ఇంట్లో ట్యాబ్లెట్స్ అన్నీ వాడిన తర్వాత ఆ షీట్స్ అన్నీ కూడా వేస్ట్ అని పడేస్తాం కదండి. అలా పడేయకుండా ఆ షీట్ని ఒక దాన్ని తీసుకునేలాగా మనకి ఏ కత్తెర అయితే మనకి పొద్దున తగ్గిపోయిందో ఆ కత్తెరతోటి మనం ఎలా కనుక ఆ ట్యాబ్లెట్ షీట్ని కట్ చేసామనుకోండి, వీలైనంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసినట్లయితే మనకి కత్తెర అనేది చాలా పొదునుగా మారుతుందండి. తర్వాత ఇక్కడ నేను కాగితాన్ని కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. అలా మనకి కత్తెర అనేది చాలా ఈజీగా ఇంట్లోనే పొదును పెట్టుకోవచ్చు. టిప్ యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము ఎక్కువగా పూజలప్పుడు, వ్రతాలప్పుడు లేదంటే ఇంట్లో నిత్య దీపారాధన కోసము ఎక్కువగా మనము ఒత్తులు చేసుకుని వాడుకుంటూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఒత్తులు అనేవి మనం ఒక్కొక్కసారి చాలా కష్టపడి చేస్తూ ఉంటాము. అలా కాకుండా ఈజీగా సింపుల్గా మనము ఎక్కువ కష్టపడకుండా చాలా తేలిగ్గా ఇంట్లోనే ఇలా ఒత్తులు తయారు చేసుకోవచ్చండి. ఇలా దీపపు ఒత్తులు కానీ లేదంటే మనకి ఇలా రౌండ్ ఒత్తులు ఉంటాయి కదండి, పువ్వు ఒత్తులు అంటారు, ఆ ఒత్తులను కూడా మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. అన్ని పూజా స్టోర్స్లోనూ మనం ఇలా ఒత్తులు చేసుకోవడానికి దూది దొరుకుతుంది కదండి. ఒక 20 రూపాయల దూదిని తీసుకున్నా మనకి చాలా ఒత్తులు తయారు చేసుకోవచ్చండి. ఇక్కడ నేను కొంచెం దూదిని తీసుకునేలాగా రౌండ్ చిన్న చిన్నగా ఇలా దూదిని తయారు చేసి పెట్టుకుంటున్నాను. తర్వాత ఒక బౌల్లోకి కొద్దిగా పాలు తీసుకోవాలండి. అందులో మనకి జవ్వాది పౌడర్ ఉంటుంది కదండి, ఆ జవ్వాది పౌడర్ని ఇలా కొద్దిగా వేసుకోవాలి. తర్వాత అందులోనే మనం పచ్చకర్పూరం కూడా మనం వేసుకోవచ్చండి. ఇలా వేయటం వల్ల మనకి ఒత్తులు చేసుకున్నప్పుడు ఒత్తులు వెలుగుతున్నంతసేపు కూడా చాలా మంచి సువాసన అనేది వస్తూ ఉంటుందండి. ఈ జవ్వాది పౌడరు ఇంకా కర్పూరం వల్ల మనకి ఒత్తి వెలుగుతున్నంతసేపు కూడా సువాసన అనేది రావటమే కాకుండా మనకి ఒత్తి కూడా చాలా బాగా వెలుగుతుందండి, ఎక్కువసేపు కూడా వెలుగుతుంది.
ఇలా తయారు చేసుకున్నటువంటి ఒత్తి ఉంది కదండి, దానికి ఇలా మనం పాలని రెడీగా పెట్టుకున్నాం కదండి. ఆ పాలని ఇలా కొద్దిగా ఒత్తికి కనుక మనం ఇలా అంటించుకుని తర్వాత ఇలా మనకి వంట చేసేటప్పుడు అప్పడాలు ఇంకా వడియాలు వేయించుకునే గరిటె ఉంటుంది కదండి. ఆ గరిటెని తీసుకుని ఇలా గరిటెకి వెనుక భాగంలో హోల్ ఉంటుంది కదా, హోల్లో నుంచి మనం తయారు చేసుకున్నటువంటి వత్తిని పైకి తీసి తర్వాత మనము ఇలా కనుక ప్రెస్ చేసి కొద్దిగా ఇలా ఒత్తిలాగా చేసామనుకోండి, మనకి ఒత్తి అనేది చాలా ఈజీగా వచ్చేస్తుందండి. తర్వాత ఇలా కుంకుమ పసుపు కొద్దిగా వాటర్లో కానీ లేదంటే రోజు వాటర్లో కానీ తడిపి పెట్టుకుని ఉంచుకుని తర్వాత మనం తయారు చేసుకున్నటువంటి పైన ఒత్తి ఉంది కదండి, ఆ ఒత్తికి ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా పసుపు కుంకుమ అంటించుకున్నామనుకోండి, మనకి పువ్వొత్తులు అనేవి చాలా ఈజీగా మనం తయారు చేసుకోవచ్చండి. ఇలా ఎన్ని ఒత్తులు కావాలంటే అన్ని ఒత్తులు మనం ఈజీగా సింపుల్ మెథడ్లో తయారు చేసుకోవచ్చండి. ఇలా చాలా తక్కువ టైంలో ఎక్కువ ఒత్తులు మనము ఈజీగా తయారు చేసుకోవచ్చు. మనకి ఎక్కువగా కార్తీక మాసంలోనే ఇంకా మనకి పండుగలప్పుడు ఇంకా వ్రతాలప్పుడు ఇలాంటి ఒత్తులు అనేవి మనం చాలా ఎక్కువగా వెలిగిస్తూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఇలా సింపుల్గా మనం తయారు చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఒత్తులు అనేవి కూడా చాలాసేపు వెలుగుతాయండి. తర్వాత మనం మార్కెట్లో ఒత్తులు ఎక్కువ రేటు పెట్టి కొనకుండా ఇంట్లోనే ఈజీగా మనం ఇలా తయారు చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎక్కువ ఖర్చు కాకుండా కూడా ఉంటుంది. అంతేకాకుండా మన చేతులతో మనమే తయారు చేసుకున్నాం అనుకోండి, మనకి ఆ సాటిస్ఫాక్షన్ అనేది కూడా చాలా బాగుంటుంది కదండి. తీరిక సమయాల్లో మనం కనుక ఇలా తయారు చేసి పెట్టుకుంటే మనకి చాలా ఒత్తులు అనేవి తక్కువ టైంలోనే తయారు చేసుకోవచ్చండి. తర్వాత మనము ఇలా పొడవు ఒత్తులను కూడా తయారు చేసుకోవాలనుకున్నప్పుడు ఇదే పద్ధతిలో సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. తర్వాత ఇలా కొంచెం పొడవుగా దూదిని తీసుకుని ఇలా వీడియోలో చూపించిన విధంగా గరిటె వెనకాల భాగం తిప్పుకుని దాని మీద కొద్దిగా మనం ఆ దూదికి పాలు అంటించుకుని తర్వాత ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా గరిటె మీద నుంచి ఆ దూదిని ప్రెస్ చేసామనుకోండి, ఇలా ఒత్తులు అనేవి చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. ఇంకొకసారి చేసి చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇలా తయారు చేసుకున్నాం అనుకోండి, ఎన్ని ఒత్తులైనా సరే మనము ఒక గంటలోనే చాలా ఒత్తులు తయారు చేసుకుని మనం ఇలా రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము ఇలా పండుగలప్పుడు కానీ పూజలప్పుడు కానీ మనం కావాల్సిన ఒత్తులు వేసుకుని దీపాలు వెలిగించుకోవచ్చండి. ఇలా తయారు చేసుకున్నటువంటి ఒత్తులన్నీ కూడా మనము ఇలా దీపాలు వెలిగించుకోవచ్చు. ఇక్కడ నేను గోధుమ పిండిని ఇలా ప్రమిదలాగా తయారు చేసి దీపం వెలిగించి చూపిస్తున్నాను చూడండి. ఇలా పిండిని తీసుకుని ఇలా మనము వేళ్లతో ఇలా ప్రమిదలాగా తయారు చేసుకుని మనము పిండి దీపాలు వెలిగించుకోవచ్చండి. ఇక్కడ నేను ఇలా ఒత్తిని వేసి వెలిగించి చూపిస్తున్నాను చూడండి, మనకి ఎంత బాగా ఒత్తి అనేది వెలుగుతుందో. ఇలా మనము కార్తీక మాసం అప్పుడు లేదంటే దీపావళి అప్పుడు మనం ఎక్కువ మొత్తంలో దీపాలు వెలిగిస్తూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఇలా ట్రై చేసామనుకోండి, మనం చూడటానికి కూడా చాలా అందంగా ఉండటమే కాకుండా మనకి దీపాలు అనేవి చాలా ఎక్కువసేపు వెలుగుతాయండి. ఇక్కడ పిండితో తయారు చేసినటువంటి ప్రమిదలో ఇక్కడ పువ్వొత్తిని వేసి నేను ఇక్కడ దీపం వెలిగిస్తున్నాను చూడండి. దీపం అనేది ఎంత బాగా వెలుగుతుందో చూడండి, చూడటానికి కూడా ఎంత అందంగా కనిపిస్తుందో. ఇలా మనము బయట ప్రమిదలను ఎక్కువ డబ్బులు పెట్టి కొనకుండా ఈజీగా ఇంట్లోనే ఇలా పిండి దీపాలు వెలిగించుకోవచ్చు. అంతేకాకుండా మనము తయారు చేసుకున్నటువంటి పిండి దీపాలు అనేవి కూడా మనకి చూడటానికి చాలా అందంగా ఉంటాయి. రకరకాల కలర్స్ వేసి కూడా మనం ఇలా పిండి దీపాలను వెలిగించి వాడుకోవచ్చండి. ఇక్కడ నేను లైటింగ్ లేకుండా కూడా ఇక్కడ దీపాన్ని చూపిస్తున్నాను చూడండి, ఎంత నీట్గా అందంగా ఉందో. ఇలా మనకి నచ్చినట్లుగా మనం ఈజీగా సింపుల్గా ఒత్తులు తయారు చేసుకొని మనం నచ్చినట్లుగా మనం ఎన్ని కావాలంటే అన్ని తయారు చేసుకుని వాడుకోవచ్చండి. తర్వాత నెక్స్ట్ టిప్ ఏంటంటే, ఇలా సాస్ ప్యాకెట్లు అనేవి మనకి ఒక్కొక్కసారి ఫుడ్ ఆర్డర్ చేసినప్పుడు బర్గర్లు కానీ అలాంటివి కొన్నప్పుడు వస్తూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఈ సాస్ ప్యాకెట్లు పడేయకుండా ఇలా మనం పూజా సామాగ్రి రుద్దడానికి కనుక వాడినట్లయితే పూజా సామాగ్రి అనేవి చాలా మంచి షైనింగ్తో ఉంటాయండి. ఈ సాసులో మనకి పులుపు అనేది ఉంటుంది కదా, అందువల్ల ఇవనేవి మెరుపును సంతరించుకుంటాయండి. చూడండి, ఇక్కడ నేను ఈ సాస్ ప్యాకెట్స్తో ఈ పూజా సామాగ్రి రుద్ది చూపిస్తున్నాను చూడండి, ఎంత నీట్గా క్లీన్గా క్లీన్ అయిపోయినాయో. వీటి షైనింగ్ అనేది వారం రోజుల వరకు తగ్గకుండా అలాగే ఉంటుందండి. ఇంతేనండి ఇవాళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. ఈ టిప్స్ మీకు నచ్చితే ఏ టిప్ నచ్చిందో, ఏ టిప్ ఉపయోగకరంగా ఉందో కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని మంచి మంచి ఉపయోగకరమైనటువంటి టిప్స్తో మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching this video. Thank you.